రాష్ట్రంలో అటవీ విస్తీర్ణాన్ని పెంచే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని నెల్లూరు జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ కార్తీక్ తెలిపారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నెల్లూరు రూరల్ పరిధిలోని నగరవనంలో నిర్వహించిన వన మహోత్సవం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిషేధించాలన్నారు. ప్రజారోగ్యాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్న ప్లాస్టిక్ నిషేధానికి అందరూ కలిసికట్టుగా కృషి చేసి పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉందన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ నిషేధం కేవలం నినాదంగానే కాకుండా ప్రజలందరి జీవన విధానంలో భాగమైనప్పుడే సత్ఫలితాలు వస్తాయన్నారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యా సంస్థలు, వైద్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు, బస్టాండు, రహదారులకు ఇరువైపులా మొక్కలు నాటాల్సిన అవసరం ఉందన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో 30.5% మేర పచ్చదనం ఉందని, ఈ పచ్చదనాన్ని 2047 నాటికి 50%కి పెంచాలని సీఎం లక్ష్యంగా పెట్టుకున్నారన్నారు. పర్యావరణ దినోత్సవంలో భాగంగా నగరవనంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో DFO Mohammed Basha, RDO Anusha, Nellore commissioner Nandan, TDP నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, పలువురు అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఏమ్మా, ఇప్పుడు మొక్క
నా కెమెరా కొంచెం వెనకనా? వీళ్ళందరూ అడ్డం వచ్చేస్తారు ట్రైన్కి.
ఎన్వైర్న్మెంటల్ డే అని డిక్లేర్ చేసే డే ఇది. దీన్ని మనం ఈరోజు వన మహోత్సవంగా రాష్ట్రంలో మనము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మనం నెల్లూరు జిల్లా దాదాపు 4,25,000 సాప్లింగ్స్ ప్లాంటేషన్ జరగాలి. ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలు పెట్టాము. జిల్లా వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, రోడ్స్ కానీ, ఎక్కడెక్కడ మనం చెట్లు వేయగలిగితే ఆ శాప్లింగ్స్ మనం మొక్కలు వేసే కార్యక్రమం ఈరోజు ఈ దినం. సంతోషం, ఇటువంటి మంచి కార్యక్రమానికి నేను రాగలిగాను. మీ అందరి ముందు కూడా మంచి సందేశం కూడా ఇవ్వగలను. ఎందుకంటే ఆల్ యంగ్స్టర్స్, మీ future is with you. So మీరందరూ కూడా మనసులో పెట్టుకోండి, ఒక చెట్టుని మనము ఒక స్నేహితుడిలాగా పెంచాలా అని చెప్తున్నా. చెప్తూ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
కోల్పోయాం, మన దేశం కోల్పోయింది. మరి ఆ కొన్ని గీతాల కొరియోగ్రఫీనే చాలా.
మనము మన తల్లిగారి పేరు పెట్టి అదే విధంగా ఆ మొక్కతో మనం ఒక బాండ్ అలవరుచుకుని చక్కగా ఆ మొక్కని నర్చర్ చేస్తే, ఈ విధంగా మనందరము కూడా చేస్తే ఆ వృక్షాలన్నీ కూడా తిరిగి మనకి ఆహ్లాదంతో పాటు మనందరినీ కూడా ప్రొటెక్ట్ చేస్తాయని మనందరం కూడా డెఫినెట్లీ ఇవాళ డిస్కస్ చేసుకోవాలి. అదే విధంగా on this World Environment Day, one of the major hassle for us is plastic pollution. So plastic రహిత సమాజానికి మనందరం కూడా డెఫినెట్లీ పాటుపడాలి. We should reduce usage of plastic, we should reuse plastic, we should recycle plastic. So ఈ రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ తో పాటు as a part and parcel of our daily life అనేది చేసుకోవాలి. That I'm urging to each and every one, to the citizenry of Nellore. And నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. జై హింద్.